అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఇప్పుడు నేను చదవబోయేది నారసింహ మహామృత్యుంజయ మంత్రం. ఇది చాలా చాలా శక్తివంతమైన మంత్రం, వినండి. ప్రతిరోజు ఈ నరసింహ మన్ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జాతకరీత్యా అపమృత్యు దోషాలున్నవారు ప్రతిరోజు జపించిన, లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన దోషం నివారించబడి దీర్ఘాయుష్మంతులు అవుతారని శాస్త్రవాక్కు. ఆ శ్లోకం ఏంటంటే, ఈ మంత్రం: ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తారు మనకి. ఆనాడు మృత్యుకోరల్లో చిక్కుకున్న ప్రహ్లాదుణ్ణి రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తారు. పిల్లల చేత ప్రతిరోజు చేయిస్తే వారికి ఆయుష్ చేకూరుతుంది. అద్వైత మత స్థాపకులైన శ్రీ శంకరాచార్యుల వారిని స్వామివారు రెండుసార్లు మృత్యువు నుంచి కాపాడారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచేవారికి కొండంత దేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.